Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీరు ఆసక్తికరంగా మారింది. ఆయన ఇటీవల కాలంలో ఎన్నడూ లేనట్టుగా మీడియాలో వచ్చిన ఒక కథనం మీద స్పందించారు. అందులో ఉప ముఖ్యమంత్రి పేషీకి ముడిపెట్టిన తీరుని ఖండించారు. అలాంటి అవకాశమే లేదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఉప ముఖ్యమంత్రి హ్యాండిల్ నుంచి ఎక్స్లో చేసినటువంటి ఈ పోస్ట్ ఇక్కడ మనం చూస్తే janasena పార్టీ దాన్ని రీపోస్ట్ చేసింది. ఇందులో చాలా క్లియర్గా 15 నవంబర్ 2025న సాక్షి మీడియాలో ప్రచురితమైన జనసేనలో భూమి గోల అనే వార్తలో సురేష్ అనే వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పేషీలో ఉన్నారు అని రాశారు. ఆ పేరుతో ఎవరూ ఉప ముఖ్యమంత్రి పేషీలో లేరు. సివిల్ వివాదానికి ఉప ముఖ్యమంత్రి పేషీకి లింక్ పెట్టడం దుష్ప్రచారమే. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. వివిధ సమస్యలతో అర్జీలు ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి నేరుగాను జనవాణి కార్యక్రమం ద్వారాను వస్తాయి. వాటిని సంబంధిత శాఖలకు, జిల్లా అధికారులకు పంపించి నిబంధనలకు అనుగుణంగా పరిష్కరించాలని సూచించడం జరుగుతుంది. అంతే తప్ప ఈ ఉదంతంలో janasena పార్టీకి కానీ ఉప ముఖ్యమంత్రి ఆఫీసుకి కానీ ఎటువంటి సంబంధం లేదు అని పేర్కొన్నారు. పైగా దాన్ని ఖండించారు. ఇంతకీ సాక్షి పత్రికలో ఏం వార్త వచ్చింది? సాక్షి పత్రికలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఖండించినట్టుగా జనసేనలో భూమి గోల అని హెడ్డింగ్ పెట్టి 35 ఎకరాల వివాదంలో పవన్ సన్నిహితుడు versus MLA Sundarapu Vijay Kumar. MLA Sundarapu Vijay Kumar కూడా janasena పార్టీ ఎమ్మెల్యేనే. యలమంచిలి నుంచి, అనకాపల్లి జిల్లాలో ఉన్న యలమంచిలి అసెంబ్లీ స్థానం నుంచి ఆయన janasena పార్టీ తరపున 2024 ఎన్నికల్లో తొలిసారిగా గెలిచారు. ఆయన దాదాపు 350 కోట్ల రూపాయలు ఖరీదు చేసే 35 ఎకరాల ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలో ఒకవైపు సురేష్, రెండో వైపు సుందరపు విజయ్ కుమార్. ఆ సురేష్ పవన్ కళ్యాణ్ సన్నిహితుడు అని చెప్పుకుంటున్నట్టుగా ఈ కథనం సారాంశం. నిజానికి అది సాక్షి పత్రిక కథనం సారాంశం కన్నా బాధితుడి ఆరోపణ అని మనం భావించాల్సి ఉంటుంది. బాధితుడు నిన్న విశాఖపట్నం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి చాలా సూటిగా విమర్శించారు. ఎవరు బాధితుడంటే భీమరశెట్టి రమణబాబు అనే ఆ భూ యజమాని చాలా సూటిగా పవన్ కళ్యాణ్ పేషీ మీద ఆరోపణ చేశారు. సాక్షి ఆరోపించినట్టుగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఖండించారు. కానీ ఇందులో చూస్తే deputy CM Pawan Kalyan PA Suresh భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నారని భీమరశెట్టి రమణబాబు అనే వ్యక్తి ఆరోపించారు. విశాఖలోని విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అచ్యుతాపురం మండలం దుప్పుతూరులో 11 ఎకరాల 23 సెంట్ల భూమి ఉందని, 2005 నుంచి ఇప్పటి వరకు ఆ భూమి తన ఆధీనంలోనే ఉందని ఆయన చెప్పారు. తమ భూమిని కోండ్రపు సత్య, పైలా వెంకటస్వామి భూ కబ్జా చేయాలని చూస్తున్నారని, ఈ విషయంపై అచ్యుతాపురం సిఐకి తహసీల్దార్ కూడా ఫిర్యాదు చేసినట్టు ఆయన చెప్పారు. తామిచ్చిన ఫిర్యాదుకు తహసీల్దార్ 145 నోటీసులు జారీ చేశారన్నారు. ఈ కబ్జా వెనుక పవన్ కళ్యాణ్ పిఏ సురేష్ ఉన్నట్లు తెలిపారు.
భూ కబ్జాను సురేష్ ప్రోత్సహిస్తున్నారనే ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని, తమకు పాస్బుక్ రాకుండా అతను అడ్డుకుంటున్నారని తెలిపారు. ఎవరు ఆరోపణ ఇది? సాక్షి పత్రిక మేనేజ్మెంటు లేదంటే సాక్షి పేరుతో ysrcp చేసిన అభియోగం కాదు. అచ్యుతాపురం మండలంలో భూమి కలిగినటువంటి భీమరశెట్టి రమణబాబు అనే వ్యక్తి ఆరోపించారు పవన్ కళ్యాణ్ మీద. అది సాక్షి రాసినట్టుగా ఈ కథనాన్ని మాత్రం ఖండించి ఈ కథనాన్ని వదిలేశారు. ఈ కథనంలో కూడా ఆశ్చర్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ కేవలం సురేష్ అనే వ్యక్తి తమ పేషీలో లేరు అని చెప్పడానికే పరిమితమయ్యారు. కానీ తమ పార్టీ ఎమ్మెల్యే ఈ భూ కబ్జాలో వేలట్లేదని కానీ, సుందరపు విజయ్ కుమార్ ఆ ల్యాండ్ సెటిల్మెంట్లో తనకు భారీగా ముడుపులు కోరుతున్నారని కానీ అలాంటి విషయాల్ని పవన్ కళ్యాణ్ ప్రస్తావించలేదు. అంటే అర్థం ఏంటి? janasena ఎమ్మెల్యే దందా చేస్తున్నది నిజమే, అందులో janasena అధినేత పవన్ కళ్యాణ్ అధికారిక కార్యాలయానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరి పాత్ర లేదు అని చెప్పడంతో సరిపెట్టింది. అంటే సురేష్ పాత్ర లేదు, లేదంటే సురేష్ డిప్యూటీ సీఎం పేషీలో లేరు అని చెప్పడంతో సరిపెట్టి ఎమ్మెల్యే పాత్రని పవన్ కళ్యాణ్ ఎందుకు విస్మరించారు? ఎందుకని ఆ విషయాన్ని ఖండించలేకపోయారు? అంటే janasena పార్టీ ఎమ్మెల్యే భూ కబ్జాలు చేస్తున్నట్టుగా పవన్ కళ్యాణ్ అంగీకరించినట్టేనా? భూ కబ్జాల్లో భారీగా ముడుపులు తీసుకుంటున్న విషయాన్ని, ల్యాండ్ సెటిల్మెంట్లలో janasena పార్టీ ఎమ్మెల్యే వేలెట్టిన అంశాన్ని పవన్ కళ్యాణ్ అంగీకరిస్తున్నారా అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. ఎందుకంటే ఇదే వార్తలో ఒక భాగాన్ని ఖండించి రెండో భాగాన్ని విస్మరించారంటే అర్థం రాజుగారి పెద్ద భార్య మంచిది అని అంటే చిన్న భార్య ఏమన్నట్టు, ఇలాంటి భావనే ఇక్కడ కలుగుతోంది. పవన్ కళ్యాణ్ కేవలం సురేష్ అనే వ్యక్తికి డిప్యూటీ సీఎం పేషీకి సంబంధం లేదు, ఇది పవన్ కళ్యాణ్ని బదనాం చేసే ప్రయత్నం, దీన్ని ఖండిస్తున్నాం అంటూ చెప్పి ఊరుకుంది. కానీ అందులో తమ పార్టీ ఎమ్మెల్యే నేరుగా సుందరపు విజయ్ కుమార్ 350 కోట్ల రూపాయల ఖరీదైన భూమిలో భారీగా ముడుపులు కోరుతున్నారు అనే విషయాన్ని విస్మరించింది. అంటే దీని అర్థం ఏంటి? ఇంత పెద్ద స్థాయిలో ల్యాండ్ సెటిల్మెంట్లు జరుగుతుంటే వెంటనే దాని మీద విచారణ జరిపించి అసలు కారకులు ఎవరో బయటికి లాగుతాం, వాళ్ళ మీద దర్యాప్తు చేస్తాం అనే మాట డిప్యూటీ సీఎం పేషి ఎందుకు చెప్పలేకపోయింది? ఆయనకు బాధ్యత లేదా? ఎక్కడో భీమవరంలో ఒక డిఎస్పి పేకాట క్లబ్బులకి అనుమతి ఇవ్వలేదని నేరుగా ఎస్పీకి ఫిర్యాదు చేసిన ఉప ముఖ్యమంత్రి, ఆ ఎస్పీ ఉప ముఖ్యమంత్రి ఫిర్యాదుని ఎంత మేరకు పట్టించుకున్నారు, ఎలాంటి చర్యలు తీసుకున్నారు అన్నీ పక్కన పెట్టేద్దాం, అదేం జరగట్లేదు, ఆయనకేమీ అక్కడ ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ మరి ఇప్పుడు Yelamanchili తన పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న చోట ఒక బాధితుడు నేరుగా మీడియా ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ పేషీ మీదే ఆరోపణ చేసినప్పుడు అందులో అసలు వాస్తవాలు ఏంటనేది వెలికి తీస్తామని కానీ, దాని మీద దర్యాప్తుకు ఆదేశిస్తామని కానీ, అలాంటిది ఆ సదరు రెవెన్యూ మంత్రిని కోరతానని కానీ ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? ఎందుకని ఇలాంటి దోబూచులాడుతున్నారు?
ల్యాండ్ సెటిల్మెంట్ జరుగుతున్నది వాస్తవం, అందులో ఎమ్మెల్యే పర్సంటేజ్ కోరిన వాస్తవం, ఎమ్మెల్యేతో పాటుగా సురేష్ అనే పవన్ కళ్యాణ్ అనుచరుడిగా చెప్పుకుంటున్న, ఏకంగా పిఏగా పేరు చెప్పుకుంటున్న వ్యక్తి దందా కూడా వాస్తవం. వాటన్నిటినీ ఖండించకుండా నేరుగా సురేష్కి డిప్యూటీ సీఎం పేషీకి ముడిపెట్టొద్దు అని మాత్రం ఖండించి పవన్ కళ్యాణ్ చేతులు దులుపుకున్నారు. అంటే మిగిలినవన్నీ వాస్తవాలే అని అంగీకరిస్తున్నారు. janasena పార్టీ పేరు చెప్పి కొందరు, పవన్ కళ్యాణ్ పేరుతో కొందరు, లేదంటే janasena పార్టీ ఎమ్మెల్యేలే ఎలా చెలరేగిపోతున్నారో ఆయనే అంగీకరించినట్టుగా ఈ ఉదంతం చాటుతోంది. మరి ఇలాంటివి దేనికి? మరి ఆయనకు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించిన తర్వాత తమ పార్టీ అధికారంలోకి వస్తే ఎక్కడా ఎటువంటి దందాలు జరగకుండా, ఎవరైనా తోక జాడిస్తే తోక కత్తిరిస్తాం, ఇంకెవరినైనా అయితే అణిచివేస్తాం, ఇంకేదైనా అయితే నలిపేస్తాం, ఇలా రకరకాల స్టేట్మెంట్స్ మరి విపక్షంలో ఉన్నప్పుడు గొంతు చించుకుని ఇచ్చినవి మర్చిపోయారా? మరి ఆ విషయాలన్నీ గుర్తులేవా? ఎందుకని ఇప్పుడు ఇలా జరుగుతోంది? పవన్ కళ్యాణ్కే తెలియాలి. ఆయన పాత్ర ఏమీ లేకుండా, ఆయనకి ఎటువంటి ప్రయోజనం లేకుండా ఇలాంటివన్నిటిని ఎందుకు విస్మరిస్తున్నారు? ఎందుకని చేతులు దులుపుకుంటున్నారు? కనీసంగా విచారణ చేస్తాం అనే మాట కూడా లేకుండా ఖండనతో ఎందుకు సరిపెట్టేస్తున్నారు? అది janasena పార్టీ అధినాయకత్వానికే తెలియాలి.